హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను గీ కోడి పులావ్ చేస్తాను. ప్రాసెస్కి వెళ్దాం పదండి. ముందుగా ఒక పావు కిలో చికెన్ తీసుకున్నానండి. నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ లెమన్ అంతా కూడా నేను మొత్తం అంతా పిండుతున్నానండి. చికెన్కి మ్యారినేషన్ కావాలి కదా, సో లేకపోతే రబ్బర్లా అనిపిస్తుంది. మసాలాస్ అన్ని పట్టాలని నేను ముందుగా నిమ్మకాయ అనేది మొత్తం పిండానండి. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ పిండాను కదా. ఇప్పుడు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వచ్చి పసుపు వేసానండి. పావు టీ స్పూన్ సరిపోతుంది అనమాట. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పసుపు వాసన అనిపిస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ కారం వేసానండి. ఇదంతా ఏంటంటే పావు కిలో చికెన్కి మాత్రమే అనమాట. ఒక స్పూన్ కారం వేసాను, మీడియం స్పూన్ అండి, పెద్ద స్పూన్ కాదు. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసానండి. మళ్ళీ మనం వాటర్లో వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు అనేది మళ్ళీ అప్పుడు చూసుకుని వేసుకుంటాను. ఇప్పుడు ఓన్లీ చికెన్ సరిపడా ఒక చిన్న స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి చికెన్ మసాలా అండి, ఇది ఇంట్లో దంచింది ఒక స్పూన్ వేసుకున్నాను ఫుల్గా. ఇంకా అదర్ మసాలాస్ ఏమి మనం ఆయిల్లో ఫ్రై చేయడం ఏమి ఉండదండి, దీంతోనే మనకు సరిపోతుంది అనమాట. ఒక పెద్ద స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక ఫుల్ స్పూన్ అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. పావు కిలో చికెన్కి ఒక స్పూన్ అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ చిన్న మసాలా పేస్ట్ అండి ఇది. పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఈ మూడు కలిపి నీట్గా వాష్ చేసుకుని నేను పేస్ట్ పట్టుకున్నానండి. కొన్ని వాటర్ వేసుకుని, ఇంక ఇందులో ఏం వేయలేదనమాట. ఇది మనకి టేస్ట్ అనేది చాలా పెంచుతుంది అనమాట. ఆ చికెన్ అంతా టెండర్ అవ్వడానికి, ఒక లేయర్ లాగా అలా ఉండడానికి, మనం తింటుంటే ఆ సాఫ్ట్నెస్ తెలియడం కోసం మసాలా అనమాట. ఇందులో మనం పెరుగు అలాంటివి ఏం వాడము. ఇందులో వచ్చిన వాటర్తోనే మన చికెన్ అంతా కూడా జ్యూసీ జ్యూసీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కూడా పట్టాలి కదా పీసెస్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా మనకి చికెన్ మొత్తం మ్యాగ్నేట్ అవ్వాలన్నమాట. మొత్తం అంతా కలుపుకుని ఒక 3 to 4 hours అండి నేను పెట్టుకున్నది అయితే. నాకు అలా అయితేనే బాగా అనిపిస్తుంది. 1 అవర్ హాఫ్ అన్ అవర్కి నాకు బాగా అనిపించదు అనమాట. నేను మ్యాక్సిమం ఏదైనా 3 to 4 hours నేను ఖచ్చితంగా నేను అలా అంత కలుపుకుని పెట్టుకుంటానండి. అలా అయితేనే నాకు జ్యూసీగా అవుతుందని అనిపిస్తుంది. అందుకని చెప్పి 3 to 4 hours నేను మంచిగా ఇవన్నీ పక్కన పెట్టేస్తాను అనమాట. ఇలా కలుపుకుని ఎప్పుడు బిర్యానీ చేయాలన్నా, ఏదైనా పులావ్స్ చేయాలన్నా నేను మ్యాక్సిమం ఇలాగా చేస్తానండి. 1 అవర్ పైన నేను పెడతాను, 3 to 4 hours తగ్గించిన అనమాట. టైం లేకపోతే మాత్రమే అప్పుడు అలా చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఇది వచ్చేసి నేను ఇద్దరు మనుషులకి చేస్తున్నానండి. పావు కిలో చికెన్కి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. మీడియం గ్లాస్ ఉంటుంది కదండి మన ఇంట్లో, అవి 2 టైమ్స్ వాష్ చేసుకుని ఆ రైస్ మొత్తాన్ని కూడా ఇప్పుడు మనకి వాటర్లో నానాలి కదండి కొద్దిసేపు రైస్. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసేసుకుంటున్నాను అనమాట. ప్రెషర్ కుక్కర్లో కదండి చేసేది, అందుకని 1కి 2 చొప్పున 2 గ్లాసులు వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. బియ్యం ముందుగానే వాష్ చేసుకున్నాను, మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు అలా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. మనకి ఏంటంటే త్వరగా అయిపోవాలి కదా. ఇప్పుడు వచ్చి చికెన్ 3 అవర్స్ అవుతుందండి మ్యారినేషన్ చేసేసి నేను మొత్తం కూడాను. 3 అవర్స్ తర్వాత నేను ఇప్పుడు ప్రాసెస్ చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో నేను మెయిన్ ఇంగ్రీడియంట్ గీ కదండి, అందుకని గీ వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను 2 స్పూన్స్ వేసుకున్నానండి. మనకు ఆ కమ్మదనం తెలియాలి కదా, తింటుంటే అది ఒక రకమైన ఆ టేస్ట్ అనేది మనం ఎంజాయ్ చేయాలి అంటే ఖచ్చితంగా మనకు గీ పడాలి. గీ కోడి పులావ్ అన్నప్పుడు గీ ఉంటేనే చాలా బాగుంటుంది. లైట్గా ఆయిల్ వేసుకుంటున్నాను, ఎక్కువేం కాదు. ఒక చెప్పాలంటే ఒక 2 స్పూన్స్ వేసాను, అంతకు మించి ఏదో ఒక 2 స్పూన్స్ వచ్చేసి నేను గీ వేసుకుంటే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక గ్లాసు చికెన్, ఒక గ్లాసు రైస్ కాబట్టి వీటన్నిటికీ సరిపడగా అనమాట. ఇప్పుడు వచ్చేసి ముందుగా నేను మొత్తం మ్యారినేషన్ చేసిన చికెన్ వేసుకుంటున్నాను. 3 అవర్స్ 4 అవర్స్ పట్టింది అనమాట. నేను ముందుగానే పొద్దు పొద్దున్నే సండే కదని పొద్దు పొద్దున్నే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. మా వారు తెచ్చేసారు కాబట్టి నేను ఇది 1 o'clock చేస్తున్నానండి. మార్నింగ్ మా వారు 9, 10 ఆ టైంకి తెచ్చారు. అప్పటి వరకు నేను మ్యారినేషన్ చేసి ఉంచానండి. ఇప్పుడు మసాలా అంతా కూడా డైరెక్ట్ మనం ఆయిల్లో వేసి వేయించుకోవాలన్నమాట. ఆయిల్ గీ వేసాం కదా, దాంట్లో వేసి వేయించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు వేయించాలండి. ఇవన్నీ పచ్చివిగా ఉన్నాయి కదా, మనకు ఆ పచ్చి వాసన పోవాలన్నమాట. ఆయిల్ గీ అంతా కూడా మనకు అదంతా కూడా పట్టేసేయాలి. ఇప్పుడు నేను ఒక 1 అవర్ నానబెట్టిన 10 జీడిపప్పులు వేసుకుంటున్నానండి. 1 అవర్ నానబెట్టాను అనమాట. సాఫ్ట్ అవర్ పచ్చి జీడిపప్పు ఎలా ఉంటుందండి, అలా రావడం కోసం నేను ఒక 1 అవర్ మొత్తం వాటర్లో వేసి నేను సోక్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి కూడా వేసుకుంటున్నాను. చూడండి, మెల్లమెల్లగా ఆ మసాలా అంతటిని కూడా మొత్తం దగ్గర పడుతుంది, వాటర్ అంతా కూడా పోతుంది. సో అలా అనమాట. ఆ మసాలా అంతా కూడా మనకి పీసెస్కి పట్టే విధంగా అవ్వాలండి. అలా కలుపుకుంటూనే ఉండాలన్నమాట, లేకపోతే అడుగనేది అంటేస్తుంది కదా మనకి. మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాం కదా, సో అందుకని మనం కలుపుకుంటూ ఉండాలండి. అలాగ ఉడుకుతూ ఉండాలన్నమాట. మనం ఏమంటారు, ఏదైనా పని ఉంది అంటే సిమ్లో పెట్టుకోండి, లేదు అంటే మనం పెద్ద మంట పెట్టుకుని గబగబా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారు కదండి, ఒక 5-6 మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక మీడియం సైజ్ టమాటా, కొంచెం కొత్తిమీర వేసారండి. మనం రైస్ తింటుంటే మనకు ఆ ఫ్లేవర్ ఎంజాయ్ చేయాలి కదా, అందుకని వేసాను. ముందుగా టమాటాలు వేస్తే వాటిలోనే ఉడికిపోతాయి కదండి, మనకు కనిపించవు అనమాట తినేటప్పుడు. అందుకని ఆల్మోస్ట్ అది దగ్గరికి అయిపోయింది చికెను అనుకున్నప్పుడు నేను టమాటా వేసుకున్నాను. లేదు మాకు అలా నచ్చదు అంటే టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ మనకి అక్కడక్కడ ఆ పీస్ తగులుతుంటే బాగుంటుందని నేను ఇలా వేసాను. ఒక 1 మినిట్ మగ్గించుకుంటే సరిపోతుంది, టమాటా మనకు ఉడికితే సరిపోతుంది కదా. ఇప్పుడు చూడండి పూర్తిగా ఆయిల్ అలా మొత్తం పైకి తేలిపోయింది. ఆల్మోస్ట్ మన చికెన్ అనేది ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, 1కి 2 గ్లాసులు వేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేస్తున్నాను. చూసారు కదా, స్లోగా వేసుకోవాలని, లేకపోతే మీద పడిపోతూ ఉంటుంది కదా. వంట హడావిడి చేస్తే మళ్ళీ మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. స్లోగా వంట చేసుకోవాలన్నమాట, నిదానమే ప్రధానం అంటారు కదా, అలాగా స్లోగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి రైస్కి చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఒక చిన్న స్పూన్ వేసాను కదండి, ఇక్కడ ఒక నాకు 2 స్పూన్స్ పట్టింది అనమాట. చిన్న స్పూన్ చూసారు, ఆ స్పూన్తోనే నేను వేసాను. టోటల్గా నాకు 3 స్పూన్స్ పట్టిందండి ఈ రైస్కి, నాకు పులావ్కి.
మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. చూడండి మొత్తం అంతా ఆయిల్ ఎలా గీ అంతా ఎలా కనిపిస్తుంది, ఇదంతా కూడా మనకి రైస్కి పట్టేసి ఆ గీ స్మెల్ అంతా కూడా బాగా పట్టేసి చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. నార్మల్ రైస్తో కన్నా కూడా మీరు చిట్టుముత్యాల రైస్ ఉంటాయి కదండి, అవి కూడా చాలా బాగుంటాయి అనమాట. అదొక ఫ్లేవర్ ఉంటుంది. నేను ఎప్పుడైనా ఎక్కువ చిట్టుముత్యాల రైస్తోనే చేస్తాను. ఈ రోజు నాకు ఆ రైస్ దొరకలేదు, అందుకని నేను ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని నేను విజిల్ పెట్టేసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే మీడియం ఫ్లేమ్ అండి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. అంతకు మించి పెట్టుకుంటే మళ్ళీ మనకు అడుగు మాడిపోతుంది. చికెన్ ఆల్రెడీ ఒక 3 అవర్స్ 4 అవర్స్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, అందుకని చెప్పి మనకు ఫాస్ట్గా ఉడికిపోతాయి అనమాట. ఇబ్బంది ఏం లేదు. 2 విజిల్స్ వచ్చేసినాయండి. ఇప్పుడు విజిల్ తీసి చూద్దాము, మూత తీసి చూద్దాము. రైస్ అంతా చూడండి బాగా ఉడికిపోయింది, బాగా దగ్గర కూడా అయిపోయింది, పొడి పొడిగా వచ్చింది. లైట్గా గీ ఫ్లేవర్తో అలా మూత తీయంగానే అసలు ఎంత మంచి సువాసన వచ్చిందోనండి, ఎంత బాగా అనిపించిందో. ఆ స్మెల్కే కడుపు నిండిపోయినంత అయిపోయింది. ఇప్పుడు ప్లేటింగ్ చేశానండి. నేను పెరుగు చట్నీ చేశాను, ఆనియన్స్ అనమాట. ఇవి రెండు ఉంటే బాగుంటాయి కదా.